Hi yes friends, this is Rajalakshmi, faculty of methodology, especially biological science methods and try methods. So ఈ వీడియోని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మెథడాలజీకి సంబంధించినటువంటి వీడియోస్ అవైలబుల్గా ఉంటాయి. బయాలజికల్ సైన్స్ స్టూడెంట్స్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో యాప్ యొక్క లింక్ ఇవ్వబడింది. లింక్ ఓపెన్ చేస్తే మీకు మెథడాలజీ కార్నర్ అనే యాప్ ఓపెన్ అవుతుంది. లేదంటే ప్లే స్టోర్ నుంచి అయినా మీరు మెథడాలజీ కార్నర్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. బయాలజికల్ సైన్స్ మెథడాలజీకి సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ స్టూడెంట్స్కి సపరేట్ కోర్సెస్ మెథడాలజీ కార్నర్ అనే యాప్లో అవైలబుల్గా ఉన్నాయి. So English medium methodology course కూడా స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే మీ రిక్వైర్మెంట్ని బట్టి ఒకసారి చెక్ చేయండి. సో ఇంగ్లీష్ మీడియం కోర్సు మీకు అవసరం లేకపోయినా మీ ఫ్రెండ్స్ కానీ తెలిసిన వాళ్ళకు ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళకు అది షేర్ చేయండి. ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్కి సరైన రిసోర్స్ లేదు కాబట్టి ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్కి మన దగ్గర కోర్స్ అవైలబుల్గా ఉంది అనే విషయాన్ని మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే మీరు ఇన్ఫార్మ్ చేయండి. సో మనం గత కొద్ది రోజులుగా సూక్ష్మజీవ ప్రపంచం, biological science school assistant content సంబంధించినటువంటి సూక్ష్మజీవ ప్రపంచాన్ని డిస్కస్ చేస్తున్నాము. సో ఈ వీడియోలో ఈరోజు బ్యాక్టీరియం యొక్క కణ నిర్మాణం అంటే కసాబాలు, ప్లాస్మిడ్స్ గురించి, అలాగే బ్యాక్టీరియాలో పోషణ ఏ విధంగా జరుగుతుంది, ఈ విషయాల గురించి డిస్కస్ చేద్దాం. సో జనరల్గా చూస్తే మనకు ఎలక్ట్రాన్ మైక్రోస్కోప్ కనుక్కోక ముందు బ్యాక్టీరియాల్ని గోళాకారంగా, దండాకారంగా ఉండే కణాలు అని భావించేవాళ్ళు. అయితే ఎలక్ట్రాన్ మైక్రోస్కోప్ కనుక్కున్న తర్వాత నైన్టీన్ ఫార్టీస్లో కనుక్కున్న తర్వాత ఈ బ్యాక్టీరియంలు అనేవి కేవలం గోళాకారము, దండాకారంగా ఉండే కణాలు మాత్రమే కాకుండా వీటికి అదనంగా కొన్ని నిర్మాణాలు ఉంటాయని గ్రహించారు. బేసిక్గా మనం ఇంతకుముందు డిస్కస్ చేసినట్టు బ్యాక్టీరియాలు అనేవి కేంద్రక పూర్వ కణాలు, కేంద్రక పూర్వ కణాలు ప్రోకారియోటిక్ సెల్స్ అంటాము. నిర్దిష్టమైన కేంద్రక త్వచము ఉండదు అని చెప్పుకున్నాం. సో ఇక్కడ మనం గమనిస్తే అంతర్గత నిర్మాణమే కాకుండా బయట చూస్తే కసాబాలు అనేటువంటి అదనపు నిర్మాణాలు ఉంటాయి. మీకు బాగా పరిచయం ఉన్నటువంటి పేరే అది. అయితే ఈ కసాబాలు అన్నిట్లో ఒకే రకంగా ఉండవు. అన్ని బ్యాక్టీరియాస్లో మనకు ఈ కసాబాల నిర్మాణము వాటి యొక్క సంఖ్యను బట్టి మనకు ఒక చిన్న క్లాసిఫికేషన్ ఉంది. ఏంటి అంటే ఏకతంతుక, అలాగే బహుధ్రువ తంతుక, బహుతంతుక, పరితంతుక. ఏకధ్రువ తంతుక అంటే బ్యాక్టీరియం యొక్క ఒక కొన లేదా ఒక ధ్రువం వైపు ఒక కసాబం ఉంటుంది. బహుధ్రువ తంతుక అంటే బ్యాక్టీరియానికి రెండు వైపులా అంటే రెండు కొనలు లేదా రెండు ధ్రువాలకు అటొక కసాబం ఇటొక కసాబం ఉంటుంది. అలాగే బహు బహుతంతుక అంటే అర్థం ఏంటంటే ఒకే ధ్రువం వైపు లేదా ఒకే కొనకు ఎక్కువ కసాబాలు ఉంటాయి, రెండు లేదా అంతకంటే ఎక్కువ కసాబాలు ఉంటే దాన్ని బహుతంతుక అంటాం. మరి పరితంతుక బ్యాక్టీరియా అంటే అర్థం ఏంటంటే బ్యాక్టీరియాకు ఉపరితలం అంతా అంటే కణమంతా కూడా కసాబాలు విస్తరించి ఉంటాయన్నమాట. దీన్ని పరితంతుక అంటామన్నమాట. సో కసాబాలు ఉన్న సంఖ్యను బట్టి ఈ చిన్న క్లాసిఫికేషన్ ఉంది. ఇక కసాబాలు అయిపోయిన తర్వాత బ్యాక్టీరియాలు గమనిస్తే ప్లాస్మిడ్స్.
జనరల్గా మనకు బ్యాక్టీరియా కణం లోపల నిర్దిష్ట కేంద్రక త్వచము ఉండని కారణంగా జన్యు పదార్థము జీవ పదార్థంలో స్వేచ్ఛగా తేలుతూ ఉంటుంది. అయితే ఈ జన్యు పదార్థము లేదా క్రోమోజోమ్స్ లేదా జీనోఫోర్ అనేటువంటి దీనికి అదనంగా దీనికి అదనంగా వలయాకారంగా ఉన్నటువంటి రెండు పోగుల డిఎన్ఏ అణువులు ఉంటాయి. సో వీటిని ఏమంటారు అంటే ప్లాస్మిడ్స్ అంటారు. జనరల్గా బ్యాక్టీరియాలో ప్లాస్మిడ్స్ ఎందుకు సహాయపడతాయి అంటే అంటే సహాయపడటం అంటే బ్యాక్టీరియా యొక్క శరీర క్రియలలో మనకు కాదు, బ్యాక్టీరియాలు అనేవి మనకు కొన్ని ఉపయోగపడే ఉన్నాయి, కొన్ని హామ్ చేసేటువంటి పరాన్నజీవులు కొన్ని ఉన్నాయి. అయితే ఈ ప్లాస్మిడ్స్ బాధ్యత వహించే దేనికి అంటే కొన్ని టాక్సిక్ సబ్స్టాన్సెస్ లేదా విష పదార్థాలను ఉత్పత్తి చేస్తాయి, కొన్ని ఎంజైమ్స్ను ఉత్పత్తి చేస్తాయి, అలాగే ఔషధ నిరోధకత డ్రగ్ రెసిస్టెన్స్ను కూడా కలిగి ఉంటాయి అన్నమాట. అంటే కొన్ని పరాన్నజీవులైన బ్యాక్టీరియా ఇప్పుడు మానవుల్లో పరాన్నజీవులు అయ్యి వ్యాధులు కలగజేసినాయి అనుకోండి, మానవులు మెడిసిన్ తీసుకున్నారనుకోండి, ఆ మెడిసిన్ కొన్ని రోజులకు పనిచేయదు ఆ వ్యక్తికి. ఎందుకు అంటే ఆ ప్రత్యేకమైన బ్యాక్టీరియాలో ఉన్నటువంటి ఈ ప్లాస్మిడ్స్ అనేటువంటివి ఔషధ నిరోధకతను కలుగజేస్తాయి. ప్లాస్మిడ్స్ అనేటువంటి నిర్మాణాలు తక్కువ జన్యువులనే కలిగి ఉంటాయి. మన మామూలుగా స్వేచ్ఛగా తేలుతున్న క్రోమోజోమ్స్ లేదా జీనోఫోర్ లేదా దాన్ని మనము జన్యు పదార్థం అంటాం. అందులో ఉన్నటువంటి జన్యువుల సంఖ్యతో పోల్చుకుంటే ప్లాస్మిడ్స్లో జన్యువులు తక్కువ ఉన్నప్పటికీ విష పదార్థాలను ఉత్పత్తి చేయడం, కొన్ని రకాల ఎంజైమ్స్ను ఉత్పత్తి చేయడం, ఔషధాలకు నిరోధకత కలిగి ఉండేటువంటి లక్షణాలను వ్యక్తపరుస్తాయి. అంటే ఇవి తమను తాము రక్షించుకోవడానికి, రక్షణకు సంబంధించినటువంటి లక్షణాలు, బ్యాక్టీరియా కణము సర్వైవ్ అవ్వడానికి అవసరమైనటువంటి లక్షణాలని వ్యక్తం చేస్తాయి. ఏది అంటే ప్లాస్మిడ్స్. ప్లాస్మిడ్స్కు ఉన్నటువంటి ఇంకొక రకమైన లక్షణం ఏంటంటే ఈ ప్లాస్మిడ్స్ని కొన్ని మార్పులు చేర్పులు చేసి ఒక బ్యాక్టీరియా నుంచి వేరొక బ్యాక్టీరియాకి మనం ట్రాన్స్ఫర్ చేయొచ్చు. అందువల్ల ఈ ప్లాస్మిడ్స్ని జనరల్గా జె జెనెటిక్ ఇంజనీరింగ్లో వాహకాలు లేదా వెక్టార్స్గా వాడతారు. జెనెటిక్ ఇంజనీరింగ్ అంటే మీకు ఐడియా ఉండి ఉంటుంది, రీప్లేస్మెంట్ ఆఫ్ జీన్. సో అది మీకు సపరేట్ చాప్టర్లో మీరు చదువుతారు. సో జన్యువుని ఒక కణం నుంచి వేరొక కణంలోకి చొప్పించడం, ఈ సమయంలో వెక్టార్స్ లేదా వాహకాలుగా కొన్ని రకాల ప్లాస్మిడ్స్ని బ్యాక్టీరియాస్ నుంచి సేకరించడం జరుగుతుంది. అందుకు కూడా ఉపయోగపడతాయి. సో కసాబాలు అది మామూలు విషయమై, ప్లాస్మిడ్స్ గురించి కొంచెం గుర్తుపెట్టుకోండి, అది ఇంపార్టెంట్ పాయింటే. ఇక బ్యాక్టీరియాలో పోషణ గురించి గమనిస్తే బేసిక్గా స్వయం పోషకాలు, పరపోషకాలు రెండుగా మనం విభజిస్తే స్వయం పోషకాల్లో కూడా కాంతిని ఉపయోగించుకునే స్వయం పోషకాలు, రసాయన పదార్థాల ద్వారా స్వయం పోషకాలు అంటే రసాయన పదార్థాలను ఉపయోగించుకుని పోషణను జరుపుకునేటువంటివి. ఇక పరపోషకాల్లో పరపోషితాల్లో చూస్తే కూడా రసాయన పరపోషితాలు, కాంతి పరపోషితాలు రెండు రకాలుగా ఉంటాయి. సో కాంతి సూర్యకాంతి మీద ఆధారపడతాయి, లేదు అంటే రసాయన పదార్థాల మీద, కర్బన అకర్బన పదార్థాల మీద ఆధారపడతాయి. ఇందులో మీకు ఇచ్చిన మనకు ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్స్లో ఇన్ఫర్మేషన్ ఉంది. ఇచ్చిన ఇన్ఫర్మేషన్ వరకు దానిలో ఉన్నటువంటి ఉదాహరణలు మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇచ్చిన అంటే అర్థం ఏంటంటే మనకు ఇంటర్మీడియట్ అకాడమీ బుక్లో ఏవైతే ఎగ్జాంపుల్స్ ఇచ్చాడో అక్కడ వరకు కనీసం మీరు గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇప్పుడు వీటిని నెట్లో కొట్టి దీనికి సంబంధించిన చాలా ఎగ్జాంపుల్స్ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. టెక్స్ట్ బుక్ దాటి మనకు జనరల్గా కంటెంట్లో ఒక బిట్ కూడా బయటకు వెళ్ళదు కాబట్టి టెక్స్ట్ బుక్లో ఇచ్చిన ఉదాహరణలు మీరు పక్కా వేరే కలర్ పెన్తో అన్న రాసుకొని గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. సో మొట్టమొదటిది స్వయం పోషక బ్యాక్టీరియాలో కాంతి స్వయం పోషితాలు, తర్వాత రసాయన స్వయం పోషితాలు. కాంతి స్వయం పోషితాలు అంటే పేరులోనే ఉంది, కాంతి శక్తిని ఉపయోగించి రసాయన శక్తిగా మార్చుకుంటాయి. అంటే మనకు ఇందులో జనరల్గా క్లోరోఫిల్ లేదా హరిత పదార్థం ఉంటుంది. అందుకే మనము ఫోటోకెమికల్ రియాక్షన్ లేదా కాంతి రసాయన చర్య అంటాం, కిరణజన్య సమయక్రియ. సో కాంతి శక్తిని వినియోగించుకొని రసాయన శక్తిగా మార్చుకొని వాతావరణంలో కార్బన్ డైఆక్సైడ్ నుంచి, జనరల్గా కాంతి శక్తిని ఉపయోగించి రసాయన శక్తిగా మారేటప్పుడు ఈ కార్బన్ డైఆక్సైడ్ ప్రమేయం కూడా ఉంటుంది. సో కార్బన్ డైఆక్సైడ్ నుంచి కార్బన్ని పొందుతాయి. Example Chromatium Chlorobium. Chromatium Chlorobium examples గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ స్వయం పోషకాల్లోనే రసాయన స్వయం పోషకాలు గమనిస్తే ఇవేంటి అంటే సూర్యకాంతిని కానీ సేంద్రియ పోషకాలను కానీ వినియోగించుకోకుండా ఒక ప్రత్యేకమైనటువంటి పోషణ అనుకూలతను కలిగి ఉంటాయి. ఇవి గమనిస్తే అసేంద్రియ పదార్థాల ఆక్సీకరణ ద్వారా శక్తిని, అసేంద్రియ పదార్థాల ఆక్సీకరణ, ఆక్సీకరణ అంటే మీకు తెలుసు ఆక్సిజన్ మాలిక్యూల్ యాడ్ అవ్వడం. సో ఆక్సీకరణ ద్వారా శక్తిని కార్బన్ డైఆక్సైడ్ ద్వారా కార్బన్ని పొందుతాయన్నమాట. ఎగ్జాంపుల్ నైట్రోసోమోనాస్, నైట్రోబాక్టర్, అలాగే బెగ్గియోటా. ఇది రసాయన స్వయం పోషితాలు. దీనిలో ఉన్న ప్రత్యేకత ఏంటి? సూర్యకాంతిని కానీ సేంద్రియ పోషకాలను కానీ వినియోగించుకోకుండా ప్రత్యేకమైన పోషక పోషణ అనుకూలతను కలిగి ఉండేటువంటి బ్యాక్టీరియా ఏది అంటే ఎగ్జాంపుల్స్ ఇవ్వచ్చు. అంటే ఈ టైటిల్ ఇవ్వకుండా క్రింది వానిలో సూర్యకాంతిని కానీ సేంద్రియ పోషకాలను కానీ వినియోగించుకోకుండా ప్రత్యేకమైనటువంటి పోషణ అనుకూలతను కలిగి ఉన్న బ్యాక్టీరియా అంటే నైట్రోసోమోనాస్, నైట్రోబాక్టర్, బెగ్యోటా. ఈ మూడిట్లో ఏది ఇచ్చినా రైట్ అవుతుంది. సో ఈ స్వయం పోషక బ్యాక్టీరియాలో కాంతి స్వయం పోషక బ్యాక్టీరియా ఏమో క్రొమేషియం క్లోరోబిల్లం, రసాయన స్వయం పోషక బ్యాక్టీరియాకు ఉదాహరణ అంటే ఇవి చెప్పాలి. లేకపోతే మీకు ఇలా అడగచ్చు, కాంతి శక్తిని గ్రహించి రసాయన శక్తిగా మార్చుకోగలిగినటువంటి బ్యాక్టీరియా క్రింది వాళ్ళు అని ఇచ్చాడు అనుకోండి, క్రొమేషియం క్లోరోబియం. నెక్స్ట్ పరపోషక బ్యాక్టీరియా. పరపోషక బ్యాక్టీరియా కూడా కాంతిని ఉపయోగించుకుని పరపోషితాలు. ఇవి జనరల్గా శక్తిని కాంతి నుంచి, కర్బన పదార్థాలనేమో కర్బన మూలాల నుంచి పొందుతాయి. ఇది సింపుల్. నెక్స్ట్ రసాయన పరపోషితాలు గమనిస్తే ఇందులో మనకు ఫర్మెంటేషన్కి సంబంధించిన బ్యాక్టీరియా ఉంటాయి. రసాయన పరపోషితాలు ఇవి కార్బన్ను అలాగే శక్తిని రెండింటినీ కూడా కర్బన సంయోగ పదార్థాల నుంచే పొందుతాయి. అయితే ఈ కర్బన అణువులను ఎలా పొందుతాయి అంటే, కర్బన అణువులు అంటే ఏంటమ్మా, ఇప్పుడు మన ఫోటోసింథసిస్లో గ్లూకోజ్ లేదా స్టార్చ్ తయారవుతుంది. సో అది కర్బన్ సబ్స్టెన్స్, అది పోషక పదార్థం. మనకు మొక్కల్లో అలాగే క్లోరోఫిల్ ఉన్నటువంటి కొన్ని జీవుల్లో కూడా జరుగుతుంది, బ్యాక్టీరియాలు. ఇక్కడ మనం గమనిస్తే ఈ కర్బ కర్బన పదార్థం అంటే ఏదో వేరేది కాదు. కర్బన పదార్థాలు అంటే ఇప్పుడు మనకి గ్లూకోజ్ కూడా కర్బన పదార్థమే. సో ఈ కర్బన అణువుల్ని ఎలా పొందుతాయంటే శ్వాసక్రియ లేదా కిణ్వనము. కిణ్వనాన్ని మనం ఏమంటాము? ఎనరోబిక్ రెస్పిరేషన్ లేదా ఫర్మెంటేషన్, అవాయు శ్వాసక్రియ. కాబట్టి ఇక్కడ శ్వాసక్రియని ఇచ్చాడు. ఈ కర్బన పదార్థాన్ని ఎలా తీసుకుంటాయంటే కర్బన అణువులను శ్వాసక్రియ లేదా కిణ్వనము వంటి ప్రక్రియలకు లోన్ చేసి ఇవి శక్తిని ఎలా విడుదల చేస్తాయి? ఏటీపీ రూపంలో విడుదల చేస్తాయి. ఫర్మెంటేషన్ అంటేనే కొద్దిపాటి శక్తి విడుదలవుతుంది. ఈ కర్బన పోషకాలను గ్రహించే విధానాన్ని బట్టి మనము ఈ రసాయన పరపోషిత బ్యాక్టీరియాని రెండు రకాలుగా వర్గీకరించవచ్చు. ఒకటి పూతికాహారులు, అలాగే పరాన్నజీవులు. పూతికాహారులను సాప్రోఫైట్స్ అంటాము, పరాన్నజీవులు పారాసైట్స్. ఇక పూతికాహారులు తీసుకుంటే పూతికాహారుల లక్షణం ఏంటి? డెడ్ బాడీస్ మీద మాత్రమే కాకుండా కుళ్ళుతున్న పదార్థాలు ఏవైనా సరే వాటి మీద కూడా పెరుగుతాయి. So dead and decomposing material మీద వీటి గ్రోత్ ఉంటుంది పూతికాహారులు, సాప్రోఫైట్స్. కుళ్ళిన నిర్జీవులు అలాగే సేంద్రియ పదార్థాల నుంచి పోషణ జరుపుకుంటాయి. ఎగ్జాంపుల్ బ్యాసిల్లస్ జాతులు. మనకు పూతికాహారులు అని కొన్ని రకాల బ్యాక్టీరియాని, అన్నీ కాదు, ఈ బ్యాసిల్లస్ జాతుల ఎగ్జాంపుల్ ఇచ్చాడు మనకు. సో వీటిని కొన్ని జాతుల బ్యాక్టీరియాలను పూతికాహారులు అంటారు. అలాగే మనకు శిలీంధ్రాలు లేదా ఫంగస్ను కూడా పూతికాహారులు అంటాం. సాప్రోఫైటిక్ న్యూట్రిషన్ అంటాం. పూతికాహార భక్షణ యొక్క ప్రత్యేకత ఏంటి? శరీరానికి వెలుపల జీర్ణక్రియ జరుగుతుంది. శరీరానికి వెలుపల అధస్థ పదార్థం మీద కొన్ని రసాయన పదార్థాలను రిలీజ్ చేయటం ద్వారా అక్కడ సంక్లిష్ట ఆహార పదార్థాలు సరళ పదార్థాలుగా శరీరానికి బయటే జరుగుతుంది. అలా సరళ పదార్థాలుగా మారిన తర్వాత, అంటే జీర్ణక్రియ కంప్లీట్ అయిన తర్వాత అందులో ఉన్న పోషక పదార్థాలు ఇవి శోషించుకుంటాయి. అది పూతికాహార భక్షణ యొక్క స్పెషాలిటీ. మీకు భక్షణలో చాలా రకాలు ఉంటాయి, ఐడియా ఉండి ఉంటుంది మీకు. జాంతవ భక్షణ అని, పూతికాహార భక్షణ అని, పరాన్నజీవ భక్షణ, అలాగే సహజీవనం. అది అంటే ఆహారము జీర్ణం చేసుకునే విధానాన్ని బట్టి మనకు జీవుల క్లాసిఫికేషన్ ఉంటుంది. సో మనము కొన్ని అన్ని శిలీంధ్రాలను, కొన్ని బ్యాక్టీరియాలను మనం పూతికాహారాలు లేదా సాప్రోఫైట్స్ అంటాం. వీటిని స్కావెంజర్స్ ఆఫ్ the earth అని కూడా అంటాము. భూమిని శుభ్రపరిచే తోటీలు అంటాం. భూమిని శుభ్రపరిచే తోటీలు. ఎందుకు ఈ భూమిని శుభ్రపరిచే తోటీలు అనేవి లేకపోతే భూమి అంతా డెడ్ అండ్ డీకంపోజింగ్ మెటీరియల్తో నిండిపోతుంది అనమాట. ఇక నెక్స్ట్ పరాన్నజీవులు. పరాన్నజీవులు అంటే మీకు తెలుసు, అతిధేయ కణం ప్రత్యేకంగా ఉంటుంది. అతిధేయ కణాలు కణజాలాల నుంచి ఇవి పోషణను గ్రహిస్తాయి.
ఇవి పరాన్నజీవులు అంటేనే అతిథేయ శరీరంలో ఉన్న అతిథేయ కణాల నుంచి పోషణ అనేది గ్రహించి అతిథేయికి హానికరమైనటువంటి వ్యాధులు కలుగజేస్తాయి. ఇక్కడ ఆల్మోస్ట్ ఇక్కడ మనకి ఎగ్జాంపుల్స్ అన్నీ కూడా మొక్కల్లో జంతువులు వ్యాధులు కలిగించే బ్యాక్టీరియాలే ఉంటాయి. ఎగ్జాంపుల్ కూడా చూడండి, జాంతోమోనాస్ సాల్మొనెల్లా ఇచ్చాడు. జాంతోమోనాస్ సిట్రి అనేటువంటిది సిట్రస్లో కాంకర్ తెగుళ్ళు కలుగజేస్తుంది. జాంతోమోనాస్ సిట్రి నిమ్మ జాతి మొక్కల్లో. సాల్మొనెల్లా మీకు తెలుసు, సాల్మొనెల్లా టైఫీ మానవుల్లో టైఫాయిడ్ని కలుగజేస్తుంది. సో ఇవన్నీ వ్యాధులు కలుగజేసే ఉంటాయి పారాసైట్స్. ఇక మోస్ట్ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాల్సిన ఒక బిట్ ఏంటంటే కొన్ని రకాల బ్యాక్టీరియాలు ఏం చేస్తాయంటే హానికరమైన బ్యాక్టీరియాల మీద పరాన్నజీవులుగా ఉంటాయి. ఇప్పుడు జనరల్గా పరాన్నజీవ బ్యాక్టీరియా అంటే జంతువుల్లోనూ మొక్కల్లోనూ మానవుల్లోనూ పరాన్నజీవులుగా ఉంటాయి. అయితే కొన్ని రకాల బ్యాక్టీరియా ఏంటంటే హానికరమైన బ్యాక్టీరియా మీద పరాన్నజీవులుగా ఉంటాయి. అంటే వాటిలో హానికరమైన బ్యాక్టీరియాలో పరాన్నజీవులుగా ఉంటాయి. అంటే వీటి వల్ల మనకు ఉపయోగం ఏంటి? హానికర బ్యాక్టీరియాను నిర్మూలన చేస్తాయి. దానికి మనకి ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాడు, డెల్లో విబ్రియో బ్యాక్టీరియోవోరస్. డెల్లో విబ్రియో బ్యాక్టీరియోవోరస్ గుర్తుపెట్టుకోండి, రెడ్ కానీ ఏదైనా కలర్తో మీరు అండర్లైన్ చేసుకోండి. ఇది చాలా పుష్కలంగా ఉండడం వల్ల గంగా నది ఇప్పటికీ పరిశుభ్రంగా ఉంది అని చెప్తున్నారు అనమాట. అంటే ఇప్పుడు మనం ఏదైనా ఒక ఏరియాలో హార్మ్ఫుల్ బ్యాక్టీరియాని తొలగించాలి అనుకుంటే ఇప్పుడు మనం డెల్లో విబ్రియో బ్యాక్టీరియోవోరస్ని మనం అక్కడ కల్టివేట్ చేసి అక్కడ కొంచెం పెంచగలిగితే ఆ హార్మ్ఫుల్ బ్యాక్టీరియా చనిపోతుంది అనమాట. ఇప్పుడు కొన్ని నీటి వనరుల్లో దోమ యొక్క డింబకాలు తినటానికి గాంబూజియా చేపను ఎలా పెంచుతారో ఆ టైప్లో హార్మ్ఫుల్ బ్యాక్టీరియాని నిర్మూలించే బ్యాక్టీరియా, హానికర బ్యాక్టీరియాని నిర్మూలించే బ్యాక్టీరియాని ఇచ్చాడు అనుకో, డెల్లో విబ్రియో బ్యాక్టీరియోవోరస్. సో ఇది కొన్ని హానికరమైన బ్యాక్టీరియాల మీద పరాన్నజీవిగా పెరిగేటువంటి బ్యాక్టీరియా. సో ఇది మనకు బ్యాక్టీరియాలో పోషణ.